చెన్నకేశ్వర స్వామి తొమ్మిది వార్షికోత్సవ శుభ సందర్భంగా ప్రకాశం జిల్లా గిద్దల మండల ఏమలపాడు గ్రామంలో నిర్వహించినటువంటి జాతీయ స్థాయి ఆరుపల విభాగంలో మలటి బోమతి కైవసం చేసుకున్న వారు శ్రీ అభయాంజనేయ స్వామి ఆశ్రతు ఏం అక్షరారెడ్డి గారు రాయవర లింగాల మండల నాగర్ కర్నూలు జిల్లా తెలంగాణ రాష్ట్ర వారు మూడు వేల నాలుగు వందల ఇరవై అడుగుల ఐదు నుంచి నలభై వేల రూపాయలు మొదటి బహుమతి కైవసం చేసుకున్నారు రెండో బహుమతి శ్రీ రోంటో సిద్ధేశ్వర స్వామి ఆస్తులతో పోరెడ్డి నారాయణ రెడ్డి గారు పెద్ద పట్టాల నంద్యాల మండల జిల్లా జిల్లాల మూడు వందల పదిహేనుగుల పదిహేను లాగి రెండో బహుమతి ముప్పై వేల రూపాయలు కైవసం చేసుకున్నారు మూడో బహుమతి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆస్తులతో బేటి కృష్ణారెడ్డి గారు కొమ్మునూరు గ్రామ కిద్దలూరు మండల ప్రకాశం జిల్లా రెండు వేల ఏడు వందల ముప్పై ఒక్క తొమ్మిది నుంచి లాగి ఆ యొక్క మూడవ బొమ్మతి ఇరవై వేల రూపాయల కైవసం చేసుకున్నారు నాలుగవ బహుమతి శ్రీ అల్లూరు పోలేరమ్మ తల్లి ఆస్తుతూ కూతుళ్ళ దక్షిత్ రెడ్డి గారు నిశాంత్ రెడ్డి గారు అక్కల రెడ్డి పిల్ల వారు రెండు వేల ఏడు వందల పదహారు నెలల రెండు నుంచి లాగి ఆ యొక్క నాలుగవ బుమతి పదివేల రూపాయల కైవసం చేసుకున్నారు ఐదవ బహుమతి శ్రీ అభయాంజనేయ స్వామి ఆశలతో సిద్ధుల శ్రీనివాసులు గారు వెంకటాపురం గ్రామం కిద్దల మండల ప్రకాశం జిల్లా కథ రెండు వేల నూట యాభై ఏళ్ళ తొమ్మిది నుంచి లాగి ఆ యొక్క ఐదో అనుమతి కైవసం చేసుకున్నాయి